నమస్తే అండి. SIMHA RASI వారికి జనవరి 19వ తేదీ ఆదివారం నుండి జనవరి 25వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. SIMHA RASI వారు ఈ వారం అనుకున్న పనులు పూర్తి చేయడంలో ప్రముఖ బాధ్యత వహిస్తారు. ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ముందుకు సాగండి. నరాలు మరియు ఉదర సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న పనులు శ్రద్ధ మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునే విధంగా ఉంటారు. మీ ద్వారా కొంతమంది వ్యక్తులు ప్రయోజనాలు పొందుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. ఖర్చులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించండి. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గమనే చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఈ రాశివారు ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండవలసిన సమయం ఇది. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. విద్యార్థులకు అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువగా మక్కువ చూపే సమయమని చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. బంధువులతో సునాయాసంగా కూలంకషంగా ఉండండి. కోర్టు విషయాలు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.